హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎప్పుడు మైదాపిండితో బోండాలు కాకుండా ఇలా గోధుమ పిండితో ఈజీగా రెసిపీ చేసుకోండి, బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, కరివేపాకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత అల్లాన్ని కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఈ యొక్క మిశ్రమాన్ని వాటర్ వేసి బాగా బ్యాటర్ని దోశ పిండి బ్యాటర్ లాగా వచ్చేలాగా కలుపుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా చేసుకోండి. బోండాల టైపు, వీటిని పకోడీ టైపు కూడా అనిపిస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ యొక్క గోధుమ పిండి యొక్క బ్యాటర్ని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మొత్తము హీట్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. సరిపోతే పర్వాలేదండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అంతలోపు ఆయిల్ హీట్ అవుతుంది కదండి. హీట్ అయిన తర్వాత ఒక గుంట గరిటెను తీసుకోండి. ఆ గుంట గరిటెతో నేను హీట్ ఈ వీడియోలో చూపించిన విధంగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవైతే చాలా బాగా పొంగుతాయి. చాలా ఎలా ఉంటుందంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు స్నాక్ ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా చాలా చాలా బాగుంది కదా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకొని తిని చూడండి. చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మీకు పిల్లలకి ఈవినింగ్ ఇంటికి స్కూల్ నుంచి పోయి రాగానే ఇలా వెరైటీగా పెట్టండి. ఏంటమ్మా ఇంత డిఫరెంట్ టేస్ట్గా ఉంది అంటారు. అన కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎప్పటికీ గోధుమ పిండి ఉంటూనే ఉంటుంది కదండి. ఇలా చేయండి, చాలా చాలా ఎమ్మీ టేస్టీ అయిన గోధుమ పిండి యొక్క అప్పాలు రెడీ. వీటిని పకోడీలాగా కూడా వేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇలా హీట్ ఉన్న ఆయిల్లో కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగా వస్తాయి. చూస్తేనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. మీరు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి ఫుడ్ కాకుండా ఇలా డిఫరెంట్ టేస్ట్గా చేసుకోండి. మైదా పిండితో అయితే బాగా పొంగుతుంది, కానీ అది హెల్త్కి అంత మంచిది కూడా కాదు. దీంట్లో కావాలంటే మీరు సోడా వేసుకోవచ్చు. హెల్త్ పరంగా చూసుకుంటే సోడా కూడా అవసరం లేదండి. సోడా వేయకున్నా పర్వాలేదు, ఇలా బాగా వస్తాయి. చూడండి కరివేపాకు ఇలా ఎంత బాగుంది కదా, డిఫరెంట్గా ఉన్నాయి కదా చూడడానికి కూడా. ఇలా చేసి ఇస్తే పిల్లలు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసియండి, చాలా చాలా ఇష్టంగా మీరైతే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి మిమ్మల్ని. మీరు ఇది త్వరగా అయిపోతుందండి. ఈ యొక్క గోధుమ పిండితో చేసిన ఐటెం అనేది ఒక మనము టెన్ మినిట్స్లో చేసేయచ్చండి. పెద్ద వర్క్ కూడా ఏముండదండి. ఒక ఫైవ్ మినిట్స్లో కలిపేసుకొని చేసేసుకుంటే ఎంతో టేస్టీ యమ్మీ అయిన గోధుమ పిండి అప్పాలు ready. Thank you for watching.